హాయ్ హలో, ఇలా వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడిలో లైట్గా నెయ్యి వేసుకొని, అది కూడా ఆవు నెయ్యి వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇది చూస్తున్నప్పుడు మళ్ళీ నోరు ఊరిపోతుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. ఈ గోంగూర పచ్చడి ఎలా చేయాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. దానికన్నా ముందు ఈ గోంగూర స్టోరీ నేను మీతో షేర్ చేసుకోవాలి. మేము ఇక్కడ కెనడాకు వచ్చి ఇన్ని ఇయర్స్ అయినా నాకు ఇండియన్ స్టోర్స్లోనే మన ఆకుకూరలు ఎప్పుడైనా పాలకూర, మెంతికూర అలా దొరుకుతాయి. తోటకూర అయితే ఇప్పటి వరకు చూడలేదు. గోంగూర కూడా ఇదే ఫస్ట్ టైం నేను చూశాను అనమాట. ఇది చూసిన వెంటనే అది ప్రైస్ ఎంత ఉంది ఏంటి అని ఏం చూడకుండా అబ్బా గోంగూర దొరకటమే చాలు కదా అనేసి నేనైతే ఇంటికి 2 ప్యాకెట్స్ అయితే తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చిన తర్వాత ప్రైస్ చూస్తే ఇది ఒక్కొక్కటి ఇగో కనిపిస్తుంది కదా, 6.69 సెంట్స్ ఎంత ఉంది. రెండు కలిపి ఆల్మోస్ట్ $14. ఇది మేము ఈ అన్ని గ్రోసరీస్ బిల్ వేయించిన తర్వాత తీసుకున్నాం కాబట్టి $14కి $2 అయితే ట్యాక్స్ వేసి $16, అంటే ఆల్మోస్ట్ మనకి 1000 బిలో అయితే అయ్యింది. ఇంకేం చేస్తాం, ఇంటికి తీసుకొచ్చాం కదా. అది ఇదిగో శుభ్రంగా ఒలిచి శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టుకున్నాం. ఇది దీనికైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని వేడైన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఇది పక్కా పల్లెటూరు పద్ధతిలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. అంటే చాలా రకాలు చాలా విధాలుగా చేస్తారు. పల్లెటూరులో అయితే ఇట్లానే చేస్తారు. ఇది పక్కా విలేజ్ పద్ధతి. ఈ పల్లీలు ప్లేస్లో అయితే నువ్వులు కూడా యూస్ చేయొచ్చు. అది సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి పల్లీలు అయితే. అది తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే పాన్లో నెయ్యి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మెంతులు అయితే వేసుకోవాలి. ఇది మెంతి పౌడర్ కూడా యూస్ చేయొచ్చు, కానీ ఇలా వేసుకొని ఇలా మిక్సీ చేసుకున్నదైతే టేస్ట్ వేరేగా ఉంటుంది. మెంతి పౌడర్ వేసుకున్నా ఓకే, మెంతి పౌడర్ ఉన్న వాళ్ళైతే మెంతి పౌడర్ యూస్ చేయొచ్చు. ఇలా మెంతులు వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం జీలకర్ర కూడా వేసుకొని జీలకర్ర కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఒక్క మీడియం సైజు టమాటో అయితే ఇలా పెద్ద ముక్కలు కోసుకొని వేసుకోవాలి. నేను చెప్పాను కదా, ఇది వేయకుండా కూడా చేస్తారు. పక్కా విలేజ్ స్టైల్లో అయితే ఇట్లానే చేస్తారు. నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు ఈ టైప్లో అయితే. ఇది ఒక టైపు, చాలా టైప్స్లో చాలా విధాలుగా చేస్తారు, కానీ ఈ టైప్ అయితే బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇవి చిల్లీస్ మనం కారానికి సరిపడగా, అది నేను 2 ప్యాకెట్స్ తీసుకున్న మన ఇండియా ప్రకారం అయితే ఒక పెద్ద కట్ట గోంగూర అనమాట.
దానికైతే ఒక 20 చిల్లీస్ అయితే పడతాయి. ఎందుకంటే గోంగూరకి ఆకుకి ఒక చిల్లీ వేయాలంటారు కదా, ఇప్పుడు అంత పులుపు ఉండట్లేదు కాబట్టి ఓకే, అయినా సరే 20 చిల్లీస్ అయితే ఆల్మోస్ట్ అయితే పడతాయి. మేమైతే కారం ఎక్కువే తింటాం కాబట్టి నేనైతే ఒక 20 నుంచి 22 అయితే వేసాను. అది అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, ఒక చిన్న కట్ట. ఇది కొత్తిమీర ఒకవేళ లేకపోయినా యూస్ చేయని వాళ్ళు ఉంటే ధనియాల పౌడర్ వేసుకోవచ్చు. అది కానీ ఇది కానీ యూస్ చేయాలి. అది వేసుకుంటేనే టేస్ట్ మనకి డిఫరెంట్గా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత నేను ఇది పులుపు ఎలా ఉంటుందో అని నేను కొంచెం చింతపండు అయితే యూస్ చేశాను. అది యూస్ చేయకపోయినా సరే ఓకే, ఎందుకంటే నేను టమాటో, పల్లీలు, కొత్తిమీర కూడా ఉంది కాబట్టి నేనైతే కొంచెం చింతపండు అయితే వేస్తాను. వట్టి గోంగూరతో చేసేటట్టయితే చింతపండు యూస్ చేయక్కర్లేదు. ఇంకా మిగతావి కూడా ఉన్నాయి కాబట్టి నేనైతే కంపల్సరీ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసినప్పుడు కూడా ఇదే పద్ధతిలో చేసేదాన్ని. కొంచెం చింతపండు అయితే యూస్ చేస్తాను, దానికి పులుపు అయితే సరిపోదు అనేసి. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ ఇవి వేసినప్పుడు అయితే కొంచెం చింతపండు అయితే కంపల్సరీగా పడుతుంది. ఇది మన గోంగూర కడిగి పెట్టుకున్నది కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి మనం మూత పెట్టేసి ఒక 5 to 6 minutes అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వాటరీగానే ఉండాలి, మళ్ళీ మనం మిక్సీ చేసిన తర్వాత డ్రైగా అయిపోతుంది. చాలామంది వాటర్ అక్కర్లేదు అక్కర్లేదు అనుకుంటారు, అలా కాదు. మనం నెక్స్ట్ డేకి ఉండాలి అంటే ఇదైతే ఈ టైప్లో చేసుకుంటే మనం పల్లీలు వేసుకొని ఈజీగా ఫ్రిడ్జ్లో పెడితే ఒక 1 వీక్ వరకు కంపల్సరీగా నిలవ ఉంటుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మూత తీసిన తర్వాత ఇదిగో చూసుకొని మన వాటర్ కొంచెం ఉంచుకొని ఇంకొక 3 to 4 minutes fry చేసుకున్న తర్వాత మనం అది పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అది చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న పల్లీలు పౌడర్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీలో వేసుకొని సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే కచ్చాబచ్చాగా చేసుకుంటేనే బాగుంటుంది, మనం అన్నంలో కలుపుకున్నా కూడా. ఇది చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకోవాలి. ఇది పోపు వేసుకుంటేనే మన గోంగూర పచ్చడి అయితే ఆ టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది. కొంతమంది రోట్లో దంచిన వాళ్ళైతే అట్లానే చేస్తారు, అలా కాకుండా ఇలా పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందాక మనం ఫ్రై చేసుకున్న పాన్ ఉంది కదా, స్టవ్ వెలిగించి అది వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనికి శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ పప్పులు తగులుతూ ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం శనగపప్పు అయితే ఎక్కువ వేస్తాను. శనగపప్పు మినపప్పు ముందు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం పోపు వేసుకున్న అంతకుముందు మనం గోంగూర అది ఫ్రై చేసుకున్నది కూడా మనం ఇది అంత కంప్లీట్ సిమ్లో పెట్టుకుంటేనే మనకు బాగా ఫ్రై అవుతాయి. తర్వాత రెడ్ చిల్లీస్ గార్లిక్ కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని దీంట్లో మనకి ఆనియన్స్ ఇంగువ చాలా చాలా ఇంపార్టెంట్. మన గోంగూర ఎంత ఇంపార్టెంటో గోంగూర పచ్చడికి అయితే కంపల్సరీగా ఇంగువ అయితే వేయాలి. ఇంగువ వేస్తేనే మనకి ఆ టేస్ట్ అయితే తెలుస్తుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ముందుగా మిక్సీ చేసుకున్న దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవడమే. అసలు ఆంధ్ర మాత కదా, దాంట్లో మన రా ఆనియన్స్ మిక్స్ చేసుకొని అబ్బా నాకు అసలు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది ఇలా చూస్తుంటుంటే. అస్సలు ఇంకెంత టేస్టీగా ఉందంటే చాలా చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి.